అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అమెరికా గౌను. కథ రాసిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. ఇక కథ విందామా? నేను బయట పని చూసుకుని వచ్చేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. ముందు హాల్లో దివాన్ మీద చిన్న చిన్న ప్యాకెట్లు పరిచి ఉన్నాయి. ఇంటిల్లి పాది అవి విప్పదీసి చూసుకునే ప్రయత్నంలో ఉన్నారు. అర్థమైంది, రమణి పంపిన ప్యాకెట్ అందిందన్నమాట. రమణి మా అమ్మాయి, అమెరికాలో ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇటు వస్తుంటే వాళ్ళతో ఇక్కడ దొరకని తేలికపాటి వస్తువులో, పిల్లల కోసం చిన్న చిన్న గిఫ్ట్లో పంపుతుంటుంది. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు దానికి ఊరగాయలో వడియాలో మేము ఎగుమతి చేస్తుంటామనుకోండి, అది వేరే సంగతి. వారం క్రితమే ఫోన్ చేసి చెప్పింది, పలానా వాళ్ళు ఇండియా వస్తున్నారు, వాళ్ళతో పలానా వస్తువులు ప్యాక్ చేసి పంపుతున్నాను అని. వాళ్ళు ఇవాళ ఇచ్చి వెళ్ళారన్నమాట. అమెరికన్ గూడ్స్ దిగుమతి అయినప్పుడల్లా ఇల్లు ఇలా ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కలకల్లాడుతూ గలగలమంటూ ఉంటుంది. ఆ హడావుడి సర్దిమణిగేదాకా ఇంట్లో ఎవరూ ఎవరిని పట్టించుకోరు. నేను కామ్గా మోసుకొచ్చిన సంచుల్ని గోడవారగా పెట్టి పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాను. మళ్ళీ హాల్లోకి వచ్చేటప్పుడు చూశారు నన్ను. నా మనవడు బాలు, మనవరాలు సంజు. బాలు నా దగ్గరికి పరిగెత్తుకు వస్తూనే మళ్ళీ ఎక్కడ ఆలస్యం అయిపోతుందో అన్నట్టు, తాతోయ్ అత్త నాకు రోబోట్ పంపించింది, చూడు చూడు ఎంత బాగుందో, ఇదిగో ఇది చూడు, ఈ స్విచ్ నొక్కితే నడుస్తుంది, ఇది నొక్కితే పిల్లి ముగ్గలేస్తుంది, బాలు విసిరేస్తుంది. ఇంకానేమో చేతిలో బొమ్మను అటూ ఇటు తిప్పి చూపిస్తూ దాని తాలూకు విచిత్రాలన్నీ ఒక గుక్కన చెప్పేశాడు. 6 ఏళ్ళు వాడికి, 1వ క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళ అత్త పంపిన గౌను కాబోలు. సంజును నిలబెట్టి సైజ్ సరిపోతుందో లేదో అని కొలతలు చూస్తుంది మా కోడలు సుజాత. తల్లి చేతుల్లోంచి ఆ ఫ్రాకును ఒక గుంజు గుంజి లాక్కుని ఉరుక్కుంటూ వచ్చింది సంజు. తాత, అన్నకి బొమ్మొకటే, నాకు చూడు ఈ గౌను, పియానో, రిబ్బన్లు బోల్డు పంపించింది తెలుసా? అన్నకు పోటీగా పలుకులు కుప్పబోస్తున్న దాని వెనకాలే విసుక్కుంటూ వచ్చింది మా కోడలు. బడవకాన, ఒక్క క్షణం ఒక చోట కుదురుగా నిలబడవు కదా అంటూ సంజుని నిటారుగా నిలబెట్టి మళ్ళీ గౌనుతో పొడుగు వెడల్పులు చూడడం ఆరంభించింది. వెళ్ళిపోతున్న అమ్మలక్కలకి సెండాఫ్ ఇచ్చి నాకు మంచినీళ్ళ గ్లాస్ పట్టుకొచ్చింది మా ఆవిడ వర్ధని. అలా పై పైన పెట్టి చూస్తే ఏం తెలుస్తుంది సుజాత, పూర్తిగా తొడిగి చూడు అని కోడలికి సలహా ఇచ్చి నా వైపు తిరిగింది. రమణి పంపింది. వారం రోజుల్లో సంజు పుట్టినరోజుగా తను పంపిన గౌనే వేయాలిట మేనకోడలికి, కూతురు కోరిక చెబుతూ మురిపెంగా నవ్వింది మా ఆవిడ.
నాకు గ్లాస్ అందించేసి తిరిగి మళ్ళీ వాళ్ళు విదేశీ వస్తు పరిశీలనలో వాటి గుణ విశిష్టత గానంలోనూ మునిగిపోయిన తీరు చూస్తే ఒక కప్పు కాఫీ అడుగుదామనుకుని ధైర్యం చాలక మాట్లాడకుండా మంచినీళ్ళు తాగి ఉస్సూరుమంటూ పడక కుర్చీలో వాలిపోయాను. అత్త కోడళ్ళిద్దరూ సంజుకి గౌను వేసే కార్యక్రమంలో పడ్డారు. అది కాస్త సంజు భుజాల దగ్గరే బిగుసుకుని అలకపాన్పు దిగనని భీష్మించి కూర్చున్న కొత్త అల్లుడిలా కిందికి దిగనంటుంది. చేతులు దూర్చాలని వర్ధిని, కిందికి జార్చాలని సుజాత చేసే ప్రయత్నాలేవీ ఫలించలేదు. చివరికి లాభం లేదు అత్తయ్య గారు, ఇంకా లాగితే చిరిగేటట్టుంది అంటూ చేతులు ఎత్తేసింది మా కోడలు. ఆరు నవ్వలేదు, చూసే వెళ్ళిందిగా పిల్లని, అంత మాత్రం అది తెలియదా దానికి? ఎక్కడో ఉన్న కూతుర్ని ఉద్దేశించి నిష్ఠూరమాడింది వర్ధిని. 6 నెలల కింద రమణి వెళ్ళేటప్పుడు సంజు సన్నజాజి మొగ్గ, ఇప్పుడు బొండు మల్లె పువ్వు. పాపం రమణి, లోపలే సానుభూతి చూపించాను మా అమ్మాయి మీద. బుజ్జిముండ ఎంత ముద్దొస్తుందో చూడండి అత్తయ్య. ఈ లేత గులాబీ రంగు నాకెంతో ఇష్టం. ఇంచక్కటి లేసు, ఈ ప్రిల్సు ఎంత అందం తెచ్చాయో గౌనికి. ఇక్కడి వాళ్ళకి ఇంత ఫ్యాషన్గా కుట్టడం చస్తే రాదు. పెచ్, దీన్ని ఎలా సరిచేయడం? సుజాత తిరిగేసి మరగేసి ఆ గౌను ఏ కాస్తన్నా లూజ్ చేసే వెసులుబాటు ఉంటుందేమో అని శత విధాలా పరిశీలించింది. అమెరికన్ ప్రోడక్టా మజాకా? మళ్ళోసారి లాభం లేదంటూ పెదవి విరిచేసింది మా కోడలు. సరే సరిపోలేదు కదా, వదిలేయొచ్చుగా. అబ్బే, అలా వదిలేస్తే వాళ్ళు సుజాత వర్ధిని ఎలా అవుతారు? ఆ రాత్రి మా అబ్బాయి చేత రమణికి 2 సార్లు రింగ్ చేయించారు. అది సిగ్నల్. అవి అందుకొని మా అమ్మాయే మాకు ఫోన్ చేస్తుంటుంది. అది మా కోడు. అంత అర్జెంటుగా ఫోన్ ఎందుకు చేశారమ్మా అని అది కంగారు పడుతూ అడుగుతుంటే, సంజుకి గౌన్ సరిపోలేదే అమ్మడు, మారుస్తారేమో కనుక్కుంటావని అంటూ ఆ ఎమర్జెన్సీ మెసేజ్ కూతురికి అందించింది మా వర్ధిని. ఊరుకో అమ్మ, నీకు చాదస్తం మరీ ఎక్కువైపోయింది. ఆ గౌను నువ్వు అమెరికాకు పంపించి మళ్ళీ నేను అది మార్చి ఇండియాకు పంపించి ఇప్పుడు అయ్యే పనేనా అది? పైగా మేము అది వీకెండ్లో న్యూయార్క్ వెళ్ళినప్పుడు అక్కడేదో కార్నివాల్ జరుగుతుంటే అక్కడ తీసుకున్నాం. మార్చడం కుదరదు, కానీ అది సరిపోయే వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రజెంట్ చేసేయండి. ఈసారి నేను పెద్ద సైజు పంపిస్తాలే. రమణి వాళ్ళ అమ్మని మెత్తగా కసురుతూనే చకచక సొల్యూషన్ చెప్పేసి టక్కున ఫోన్ పెట్టేసింది. అయ్యో అయ్యో, ఎంత నిర్లక్ష్యమే అమ్మా డబ్బంటే. మన రూపాయల్లో అయితే దగ్గర దగ్గర 1000 రూపాయలు అవుతుందంట గౌను. అంత పెట్టి కొన్ని ఉత్త పుణ్యానికి ఎవరికన్నా ఇచ్చేయాలా? మా ఆవిడ బుగ్గలు నొక్కుకుంది. మరే చూస్తూ చూస్తూ అంత ఖరీదైంది ఊరికే ఇలా ఇచ్చేస్తాం? అత్తగారితో ఏకీభవించింది సుజాత. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళిద్దరికీ సఖ్యత చాలా ఎక్కువ. వాళ్ళు ఇంకా ఆ విషయం మీదనే తర్జన భర్జనలు సాగిస్తుంటే విసిగెత్తి అమ్మాయి చెప్పినట్టు ఏ పుట్టినరోజో పేరంటానికో వెళ్ళినప్పుడు ఇచ్చేస్తే పోయేదానికి ఎందుకింత పనికిమాలిన చర్చలు అన్నాను. ఇంటి యజమాని హోదా వెలగబెట్టిన నాటి వాసనలు పోక.
ఏం చేయమంటారు అని మిమ్మల్ని అడిగామా? దాన్ని ఏం చేయాలనో మాకు తెలుసును కానీ మీరు గమ్మునుండండి కసిరేసింది వర్ధిని. ఉద్యోగ విరమణ అనంతరం ఇంట్లో నా పరపతి తగ్గిందని ఇలా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది మా ఆవిడ. కామ్గా ఆవిడ ఆజ్ఞ పాటించాను. ఆ మర్నాడు ఉదయం వీధి వరండాలో పేపర్ చూస్తూ కాఫీ సిప్ చేస్తున్నాను. మా ఇంటి పక్కింటికి మధ్య ఉన్న ప్రహరీ గోడ దగ్గర నుంచి వర్ధిని స్వరం వినిపిస్తుంది. పార్వతమ్మక్క, ఇదిగో గౌను, నిన్న ఈ మాదిరిది మీ మనవరాలికి తెప్పించి పెట్టమన్నావుగా, ఎప్పుడూ అడగందానివి అడిగావుగా పాపం, తీసుకో. మా సంజుకి కొత్త ఫ్రాకులు చాలానే ఉన్నాయిలే. మా ఆవిడ అతి తెలివి పోకడలవి. చాలా ఖరీదన్నావుగా వర్ధిని, అంత విలువైంది మేము కొనగలమా? పక్కింటావిడ సందేహంలో వినిపించేది. వెక్కిరింత ఎత్తు పొడుపా, అమెరికా నుండి వచ్చింది కదా అని మా ఆవిడ నిన్న కాస్త అతి గొప్పలు చెప్పుంటుంది బహుశా. ఆ ఎంతలే, మన రూపాయల్లో అయితే 1200 అవుతుందట. అయినా నీ దగ్గర అంత తీసుకుంటానా? 200 తగ్గించే ఇద్దులే, మనసు పడ్డావుగా పాపం. ఆవిడ వెటకారం అర్థం కానట్టే గడుసుగా తన ఉదార హృదయాన్ని చూపించేసింది మా వర్ధిని. ఏమనుకోకు వర్ధిని, మరీ లేత రంగు గౌను, పిల్లల దగ్గర మాపు కాగదని నిన్ననే అనుకున్నాను. పోనీలే, పిలిచి మరీ అడుగుతున్నావు పాపం, వద్దన లేకుండా ఉన్నాను. 300కి ఇచ్చే మాట అయితే చెప్పు, తీసేసుకుంటాను. మోమాటం లేకుండా చెబుతున్నాను అనుకోకు సుమా, అంతకంటే ఎక్కువ చేయదనిపిస్తుంది నాకు మరి. ఆహాహా, తాడి తన్నేవాడు ఒకడైతే తల తన్నేవాడు మరొకడని మా ఆవిడ్ని మించిన అసాధ్యురాలే ఈవిడ. నాకు నవ్వొచ్చింది. పిలిచి పిల్లనిస్తానంటే ఒక కన్ను చిన్నదన్నారని దొరసాన్ల బిడ్డకు వేసే గౌనికి వంక పెడుతుంది ఇల్లాలు. పైగా 300 రూపాయలకి ఇవ్వాలట. ఎంత ఆశ చూడు, ఇంట్లోకి వచ్చి రుసరుసలాడింది మా వర్ధిని. వదిలేయండి అత్తయ్య, ఆవిడ గుణం చూపించుకున్నదంతే మా కోడలు ఓదార్పు. ఆ రోజు సాయంత్రం కొబ్బరికాయ పూలదండలు పట్టుకొని గుడికెళ్ళొస్తానంటూ వెళ్ళింది సుజాత. గంట తర్వాత తన స్నేహితురాలిని ఆమె కూతురుతో సహా వెంటబెట్టుకు తిరిగి వచ్చింది. నా అంచనా కరెక్టే. పావుగంటలో కాఫీలు కుశల ప్రశ్నలు పూర్తయ్యాక మా అబ్బాయి గదిలోంచి నా చెవులబడిన వాళ్ళ సంభాషణ ఇది. అబ్బా, నీ కూతురికి గౌను అతికినట్టు సరిపోయిందే లలిత, అచ్చం షోకేసులో బొమ్మలా ఉందనుకో. మా కోడలు ఏ సీనియర్ సేల్స్మెన్కి తీసిపోతుంది చెప్పండి. మరీ పొట్టిగా ఉన్నట్టుంది సుజాత. ఆ వచ్చిన అమ్మాయి మొహమాటంగా నసుగుతుంది. అయ్యో, ఏ కాలంలో ఉన్నావు నువ్వు? అలా మోకాళ్ళు దిగే గౌను వేసుకునేది మా కాలంలో. ఇప్పుడు ఇలా కురుచగా ఉండటమే ఫ్యాషన్. ఇప్పటి అమెరికన్ తయారీ ఇది. అంటే అదెంత లేటెస్ట్ మోడలో ఆలోచించు.
కోడలి కంటే రెండు ఆకులు ఎక్కువే చదివింది మా ఆవిడ. అమెరికాలో అయితే సరేననుకోండి, ఇక్కడ ఇట్లా తొడలు కనబడేటట్టుంటే ఎబ్బెట్టుగా ఉంటుందేమో ఆంటీ. అందులోనూ మా వారికి అలాంటి పట్టింపులు ఎక్కువ. అయినా అడిగి చూస్తాలేండి. ఆ చూస్తాంలేండి అన్న మాటలో వద్దులేండి అన్న ధ్వని వినిపించట్లేదు. హతోస్మి, ఈ బేరము కొండెక్కినట్టేనన్నమాట. ఇక వాళ్ళ మొహాలు చూడలేక అలా తిరిగొద్దామని రోడ్డెక్కాను. ఆ తర్వాత వెనికింటి మేడ మీద మార్వాడి చాచి అనుపమాదేవి, చివరింటి తమిళ మామి శకుంతల, సోము వాళ్ళమ్మ సత్యవతి ఇట్లా ముగ్గురు నలుగురు అమెరికా గౌనును చూడ్డానికి వచ్చారు. గౌను అయితే అందరూ బేషుగ్గా ఉందన్నారు. కాకుంటే కొందరికి దాని వెల నచ్చలేదు, కొందరికి దాని సైజు వాళ్ళ పిల్లలకి సరిపోలేదు. ఎలాగైతేనేమి గౌను చెల్లుబాటు అవ్వలేదు. సరే, ఆఖరికి చుట్టాల్లో ఎవరి పిల్లలకైనా కానుకగా ఇచ్చేయమన్న మా అమ్మాయి సలహానే పాటించక తప్పని పరిస్థితి వచ్చేసింది అత్త కోడళ్ళకి. అప్పుడే వచ్చింది తంట. ఆ రోజు రాత్రి నా పక్క దులిపేస్తూ ఏదో సనుగుతుంది వర్ధిని. ఆ అనేదేదో వినబడేటట్టుగా అనరాదు అన్నాను. ఆ అమెరికా గౌను వాళ్ళ చెల్లెల కూతురికి పంపిస్తుందట మీ కోడలు. అది కాపురానికి వచ్చి 10 ఏళ్ళు అయిందా? మనం నెత్తిన పెట్టుకునేగా చూస్తున్నాం. అయినా ఆపేక్షంతా అటువైపే. ఆ చెల్లెలకేం తక్కువ చెప్పండి, కోటీశ్వరులు. ఈ గౌనే కావాలా వాళ్ళకి? సరే, అదంతా పక్కన పెట్టండి. నా కూతురు పంపిన వస్తువు మీద ఈవిడకేమిటి పెత్తనం? సౌండ్ అంతగా లేదు కానీ మాటలకు మాత్రం కారం అద్దినట్టే అనిపించింది నాకు. వర్ధనికి కోపం వచ్చినప్పుడు మనం మాట్లాడకుండా ఉండడమే మంచిదని నా అనుభవం. నేను మౌనం పాటించాను. తెల్లారింది. ఇంట్లో ఏదో అనీజీ. నవ్వుకుంటూ కబుర్లాడుకుంటూ పనులు చేసుకునే అత్త కోడళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహం. పిల్లల్ని కసురుకోవటం, కాఫీలు టిఫిన్లు ఆలస్యం చేయటం, పిలిస్తే కరిచినట్టు జవాబు ఇవ్వడం. అబ్బా, ఇంట్లో ఉండటం ముళ్ళ మీద ఉన్నట్లే ఉంది. సమయానికి వర్ధని కూరలు లేవనటంతో బతుకు జీవుడా అని చేతి సంచి పట్టుకుని మార్కెట్కి బయలుదేరాను. నేను వెళ్తుంటే హరి గేటు వేయడానికి వచ్చినట్లొచ్చి, ఏంటి నాన్న ఇంట్లో కోల్డ్ వార్ ఏదో మొదలైనట్టుంది అన్నాడు గుసగుసగా. ఏంటి అన్నాను ఏమీ తెలియనట్టు నొసలు చిట్లించి. అమ్మ ఆ అమెరికా గౌను వాళ్ళ అక్క మనవరాలకి ఇస్తానందిట. పంతానికి కాకపోతే నా కూతురికి ఇచ్చిన గౌను మీద ఆవిడకేమిటి హక్కు అని ఎప్పుడూ లేనిది అమ్మ మీద రాత్రి నుంచి తెగ చిటపటలాడుతుంది సుజాత చెప్పాడు హరి. నేను కూడా వాళ్ళ అమ్మ తరపు వాదన వినిపించాను. పట్టమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం. పెచ్, మనం ఇప్పుడు ఏం చెయ్యాలి? బేలమొహం పెట్టాడు హరి. నాకు దిగులనిపించింది. ఇంటి పనుల్లో మాకెన్ని టెన్షన్లు చికాకులు ఉన్నా ఇంటికి వచ్చేసరికి అవన్నీ మరుగున పడి తేలిగ్గా అనిపించడానికి కారణం ఈ ఇంటి లక్ష్మీ సరస్వతులు ఇద్దరూ అన్యోన్యంగా కలిసిపోయి గృహ వాతావరణాన్ని ఆహ్లాదంగా ఉంచడం వల్లే అని మా ఇద్దరికీ బాగా తెలుసు.
అది ఇప్పుడు చెడుతుందా? రాత్రి భోజనాల దగ్గర హరి తల్లికి పెళ్ళానికి సంధి కుదిర్చే ప్రయత్నం చేశాడు. అమ్మా, మీ ఇద్దరూ ఇలా ఉలుకు పలుకు లేకుండా బొమ్మల్లా తిరుగుతుంటే మాకు ఇల్లు నరకంలా ఉంది. ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఆ దిక్కుమాలిన గౌను గురించేగా గొడవంతా. అది ఎవరికో ఇస్తానని నువ్వు పట్టుపట్టవద్దు. సుజాత, దాన్ని మీ వాళ్ళకు పంపే పని నువ్వు మానుకో. ఆ గౌన్ని పక్కకు పెట్టేయండి ప్రస్తుతానికి. దాన్నేం చేయాలో తర్వాత ఆలోచిద్దాం, సరేనా? కాదు, మా మాటే నెగ్గాలని ఇంకా పట్టుపట్టారా? మీ మూతి ముడుపులు తగ్గేదాకా నేను ఈ ఇంట్లో అడుగే పెట్టను, మీ ఇష్టం అని అంటూ కొంత కన్విన్స్ చేశాడు, కొంత బెదిరించాడు. మరీ అంత మూర్ఖులు కారు మా శ్రీమతులు. త్వరగానే సమాధాన పడిపోయి రాజీ ఒప్పందం మీద చూపుల సంతకాలు చేసేశారు. మర్నాటికి వాతావరణంలో ముసురు తగ్గింది, తెరపి వచ్చింది. అత్తగారికి కాఫీ కలిపి అభిమానంగా అందించింది కోడలు. కోడలు తలకి నూనె పట్టిస్తూ కబుర్లు చెప్పింది అత్తగారు. పరిస్థితి యథాస్థితికి వచ్చినందుకు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాం మేము. కానీ ఈ ప్రశాంతత శాశ్వతం అని ఏమిటి హామీ? ఆ ముసలం ఇంట్లో ఉన్నంతకాలం వీళ్ళ బుర్రల్లో మళ్ళీ ఏ పులుగు తొలిచి కలకలం రేపుతుందోనన్న భయం వదలటం లేదురా అబ్బాయి అన్నాను హరితో. అవునన్నాడు హరి. ఆ రోజు వరండాలో కూర్చుని అరటి పువ్వు వలుస్తూ తీరిగ్గా కబుర్లు చెబుతుంది వర్ధిని. నేను నా శేషతల్పం అదే పడకుర్చీలో వాలి వింటున్నట్టు నటిస్తున్నాను. పెద్దమ్మగారు తలెత్తాం ఇద్దరం. మా పని మనిషి మంగ, దాని చీర కుచ్చులు పట్టుకుని వేలాడుతూ దాని కూతురు కనక. ఏమే పొద్దున్నే పని ఎగ్గొట్టావు ఉరిమింది వర్ధిని. ఇద్దరు ముగ్గురిని మార్చి మార్చి తన ఎర్రని చూపుకి అదిరే మేధకురాల్ని పనికి కుదుర్చుకుందిలేండి మా ఆవిడ. కొత్త గౌను, తల్లో పూలు పెట్టుకుని తెగ సిగ్గుపడిపోతూ వెనక్కి వెనక్కి జరిగిపోతున్న కనకని దండం పెట్టవే అంటూ ముందుకు నెట్టి, ఇయాల దీని పుట్టినరోజమ్మా, పూర్ణాలుండమని ఏకగునుపు. అవి కాసిని గార్లు వండేటప్పటికి వేల మిగల్లేదమ్మా నమ్రతగా చెప్పింది మంగ. వంగిన కనక ముందున్న తన కాళ్ళని గబుక్కున వెనక్కి లాక్కుంటూ 4 కాలాల పాటు చల్లగా ఉండు అని అర్జెంటుగా దీవించేసి, సరి సర్లే పద పద, బోల్డంట్లు మూలుగుతున్నాయి పెరట్లోకి నడు తొందర పెట్టేసింది వర్ధిని. వెళ్తున్నాలే గాని అమ్మా నంగి నంగిగా నానుస్తూ అక్కడే నిలబడిపోయింది మంగ. ఏమిటే దేనికో టెండర్ వేస్తుందని అర్థమైపోయినట్టుంది మా ఆవిడకి. విసుగ్గా మొహం పెట్టింది. సినిమాకి వెళ్దామని గువ్వలు చేస్తా ఉంది ఇది. ఒక్క 100 రూపాయలు ఇవ్వండి అమ్మగారు, జీతంలో పట్టుకుందరు గాని. ఈ నెల జీతం ఎప్పుడో వాడేసుకున్నావు గదే మళ్ళీ వర్ధిని ఇంకా ఏదో అంటూనే ఉంది. నేను ఇస్తాలే అని మాటిచ్చేశాను. నేను పర్సు కోసం లోపలికి వచ్చినప్పుడు విన్నాను. మా ఆవిడ కోడలతో అంటుంది, కనక పుట్టినరోజట, దానికి ఏమన్నా ఇవ్వాలిగా, మనకి పనికిరానివేమన్నా ఉన్నాయేమో చూడు, పక్కకు పడేసిన బొమ్మో దిమ్మో. చూస్తాలేండి, కారు బొమ్మ ఒకటి ఉండాలి, రంగు మాయలేదు కానీ వెనక చక్రం కాస్త విరిగింది, పర్లేదు కనబడదులేండి, అట్టపెట్టెలో పెట్టి ఇచ్చేస్తాను విశాల హృదయంతో చెబుతుంది కోడలు. మొన్న మా పెద్ద బావగారు తెచ్చారే అక్బరీలు, అలాగే ఉన్నాయి, అవి పొట్లం కట్టి ఇచ్చేస్తాను తన వంతు ఉదారత చాటుకుంది వర్ధిని. గట్టిగా ఉన్నాయని ఎవరూ ముట్టుకోపోవటం వల్ల అవి తెచ్చినవి తెచ్చినట్టే ఉండిపోయాయిలేండి. నేను నిట్టూర్చుకుంటూ పర్సులోంచి 100 రూపాయలు కాగితంతో పాటు మరో 50 బయటికి తీశాను. మంగ ఇంకా అంట్లు తోముతూనే ఉంది. సుజాత అట్టపిట్ట ప్యాక్ చేస్తూను, మా ఆవిడ అక్బరీలు పొట్లం కడుతూనూ ఉన్నారు. Many many happy returns of the day, wish you happy birthday Kanaka. వాకిట్లోంచి మా సంజు, బాలు గొంతులు వినిపించాయి. అంతస్తుల తారతమ్యాలు ఎరగని నిష్కల్మషమైన వారి బాల్యాన్ని అభినందించుకుంటూ బయటికి వెళ్ళాను. కనక, ఇదిగో అమ్మ గిఫ్టు. సంజు, బాలు కలిసి పట్టుకుని కనకకు ఇస్తున్నది ఏమిటి? అమెరికా గౌను పెట్టిన అట్టపెట్ట కదూ. క్షణం మాన్పడిపోయాను. కానీ మరుక్షణంలోనే ఎందుకో సంభ్రమంగానే రిలీఫ్గా అనిపించింది. మేం భయపడుతున్న సమస్యకి అనుకోని పరిష్కారమా ఇది? అమ్మ మనకి పనికిరానిదేమన్నా ఇమ్మంటున్నదిగా బామ్మ, మనకిది యూజ్ అవ్వదు కదా, అందుకే ఇచ్చేశాను, ఓకేనా అంటుంది సంజు. చూడు కనకకి ఇది కరెక్ట్గా సరిపోయింది కూడాను ఆనందంగా అంటున్నాడు బాలు. తలెత్తాను. అట్టపెట్టెలోంచి గౌను తీసి కనకకు తొడిగి అటు ఇటు తిప్పి చూస్తూ మురిసిపోతున్నది మంగ. కక్కలేక మింగలేక పెదాల మీద నవ్వుతూ కళ్ళతో ఉరుముతూ మా ఆవిడ కోడలు వస్తున్న నవ్వును ఆపుకోలేక పేపర్ అడ్డం పెట్టుకుని నేను. కథ సమాప్తం.